ఓహ్, అసలు రాఖీ పండుగ అంటే చాలు ఒకలాంటి ఉత్సాహం ఉరకలేస్తుంటుంది కదా. రండి, అసలు రాఖీ అంటే ఏంటి, ఈ రక్షాబంధన గురించిన విషయాలు ఏమున్నాయో తెలుసుకుందాం రండి. ఆగస్టు నెల వచ్చిందంటే చాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులంతా రాఖీ ఏ రోజు వచ్చిందా అని క్యాలెండర్ తిరిగేస్తారు. రక్త సంబంధం ఉన్నా లేకున్నా అక్కా తమ్ముళ్లుగా బంధాలని పంచి పెంచే పండుగే రాఖీ. కులమతాలకు అతీతంగా చేసుకునే వేడుక ఇది. నువ్వే నాకు రక్ష, ఎల్లలు ఎరగని నీ వాత్సల్యం, అనురాగం, ఆప్యాయతలో నేను కలకాలం చల్లగా ఉండాలి అని ఆకాంక్షిస్తూ ప్రతి సోదరి తన సోదరుని రక్త సంబంధాన్ని రక్షాబంధనంతో ముడివేస్తూ కోరుకుంటుంది. సోదరుడి మణికట్టుపై సోదరి కట్టే రక్షాబంధన దారాలు అనురాగాల మొగ్గలు తొడిగి ఆప్యాయత కుసుమాలు వికసించి వాత్సల్య పరిమళాలు వెదజల్లుతాయి. రాఖీ పండుగ అనేది ఈనాటిది కాదు. దీని మూలం మహాభారతంలోనే ఉంది. శ్రీకృష్ణునికి శృతదేవి అనే మేనత్త ఉండేది. ఆమెకు శిశుపాలుడు అనే వికృతమైన పిల్లవాడు పుట్టాడు. ఎవరి చేయి తగిలితే అతను సాధారణంగా మారిపోతాడో అతని చేతిలోనే శిశుపాలుడు మరణిస్తాడని పెద్దలు చెప్తారు, మనకు తెలుసు కూడా. ఒకరోజు శృతదేవి ఇంటికి శ్రీకృష్ణుడు వచ్చాడు. అతని చేతిలో శిశుపాలుని ఉంచగానే చక్కటి పిల్లవాడిగా మారిపోయాడు. పిల్లవాడు మామూలు రూపానికి వచ్చాడని మొదట సంతోషించినా అతని చావు శ్రీకృష్ణుని చేతిలో ఉందని తేలిపోవడంతో శృతదేవి భయపడిపోయింది. తన కుమారుణ్ణి చంపే పరిస్థితి వచ్చినా పెద్ద మనసుతో క్షమించమని శ్రీకృష్ణుణ్ణి వేడుకుంది. దానికి శ్రీకృష్ణుడు కరిగిపోయి, సరే అత్తయ్య గారు, ఇతను చేసే తప్పులను క్షమిస్తాను, కానీ 100 తప్పులు దాటితే మాత్రం దండించక తప్పదు అని వరమిచ్చాడు. శిశుపాలుడు పెరిగి పెద్దవాడై చేది అనే రాజ్యానికి వారసుడయ్యాడు. ఒక రాజ్యానికి రాజు, పైగా శ్రీకృష్ణుడికి బంధువు అయినా ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించేవాడు శిశుపాలుడు. రాజ్యంలో నిండు సభలో శ్రీకృష్ణుని దూషించడం మొదలుపెట్టాడు. ఆ రోజు చేసిన పొరపాటుతో శిశుపాలుని 100 తప్పులు పూర్తవడంతో శ్రీకృష్ణునిలో సహనం నశించింది. అంతే, తన సుదర్శన చక్రాన్ని ఒక్కసారిగా శిశుపాలుని మీద ప్రయోగించాడు శ్రీకృష్ణుడు. అలా బుద్ధిగా ఉంటే బ్రతికిపోతావని చెప్పినా వినకుండా శిశుపాలుడు తన ప్రాణాల మీదకు తెచ్చుకున్నాడు. కృష్ణుడు ఎంతో ఆవేశంతో సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు కదా, ఆ సమయంలో అతని వేలు కూడా కాస్త తెగింది. ఆ వేలికి కట్టుకట్టేందుకు నలుగురు నాలుగు దిక్కులకి పరుగుతీశారు. కాని అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం ఏమాత్రం ఆలోచించకుండా తన చీర కొంగును చించి శ్రీకృష్ణుని వేలుకి రక్షగా చుట్టింది. నన్ను అన్నగా భావించి ఆదుకున్నావు కాబట్టి నీకు ఎలాంటి ప్రమాదం వచ్చినా నన్ను తలుచుకో, వెంటనే నిన్ను ఆదుకుంటాను అని అభయమిచ్చాడు శ్రీకృష్ణుడు. ఈ సంఘటనే రక్షాబంధనానికి నాందిగా నిలిచిందని చెప్పొచ్చు. తర్వాతి కాలంలో ద్రౌపది చీరను లాగి కౌరవులు నిండు సభలో అవమానించాలని అనుకుంటే దానిని అడ్డుకున్నాడు శ్రీకృష్ణుడు. అప్పట్నుంచి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున అక్కా చెల్లెళ్ళంతా తమ అన్నదమ్ములకు రాఖీని కడతారు. అందుకు బదులుగా జీవితాంతం వాళ్లని కంటికి రెప్పలా కాచుకుంటానని వాగ్దానం చేస్తారు సోదరులు. ఇదొక్కటే కాదు, రాఖీ ప్రస్తావన అనేక సందర్భాల్లో వచ్చింది. దేవదానవ యుద్ధంలో ఇంద్రుడికి విజయం కలగాలని శచీదేవి రక్ష కడుతుంది. చారిత్రకంగా గ్రీకురాజు అలెగ్జాండర్ తన పెద్ద సైన్యంతో భారతదేశంపైకి దండెత్తి వస్తాడు. ఈ క్రమంలో జీలం నదికి ఆవల ఉన్న రాజ్యాన్ని పరిపాలిస్తున్న పురుషోత్తముడితో యుద్ధానికి తలపడ్డాడు. అయితే పురుషోత్తముని శక్తి సామర్థ్యాల గురించి విన్న అతని భార్య రుక్సానా తన భర్త క్షేమం కోసం పురుషోత్తముణ్ణి శరణు కోరి అతనికి రాఖీ కడుతుంది. రుక్సానాను సోదరిగా భావించిన పురుషోత్తముడు యుద్ధంలో అలెగ్జాండర్ ఓడిపోయినా అతనిని చంపకుండా వదిలేస్తాడు. పూర్వకాలంలో రాజవంశీకులకు ఇబ్బందులు, ప్రమాదాలు కలుగుతాయనే కారణంగా వాటి నుంచి రక్షణ పొందటానికి కట్టుకునే ఆనవాయితీ నుంచి ఈ రక్షాబంధనం వచ్చినట్టు తెలుస్తోంది. పురాణ కాలంలో రాజులు యుద్ధాలకు వెళ్లే ముందు, ఏదైనా కార్యం తలపెట్టే ముందు రక్షను కట్టుకుని ఆ తర్వాత కార్యాలను మొదలుపెట్టి గెలుపొందేవారు. రాఖీ పౌర్ణమి రోజు కట్టే రక్షలో అసామాన్యమైన శక్తి ఉంటుందన్నది ప్రజల ప్రగాఢ విశ్వాసం. అయితే రాఖీని ఎప్పుడు కట్టాలి? సాంప్రదాయం ప్రకారం పొద్దున్నే లేచి తలంటు స్నానం చేసి రక్షను పూజించాలి. ఆ తర్వాత అన్నదమ్ములకు నుదుట తిలకం పెట్టాలి. శ్రావణ పౌర్ణమి రోజున మధ్యాహ్నం సమయంలో రాఖీ కట్టాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ తర్వాత నోరు తీపి చేయడం సాంప్రదాయం. మనం చేసే ప్రతి పనికి కర్మసాక్షి ఆ సూర్యనారాయణుడు. మధ్యాహ్న వేళ సూర్యకిరణాల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంతటి తేజస్సు రాఖీలో ఇమిడి ఉంటుందని ఆ సమయంలోనే రాఖీని కట్టించుకోవాలన్నది శాస్త్రం చెబుతోంది. ఇదిలా ఉండగా పెళ్లైన ఆడపడుచులు తమ పుట్టింటికి వెళ్లి సోదరులకు రాఖీలను కట్టడం మన సాంప్రదాయంలో ఆచారంగా చెప్పుకోవచ్చు. శ్రావణ పౌర్ణమి రోజున కేవలం రాఖీ పండుగే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో పండుగలు జరుగుతాయి. చాలామంది ఈ రోజున కొత్త జంధ్యాలను వేసుకుంటారు కాబట్టి దీన్ని జంధ్యాల పౌర్ణమి అంటారు. పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాలలో రాధాకృష్ణుల విగ్రహాలను ఊయలలో ఉంచి ఊపుతారు. ఈ పండుగను వారు ఝలన్ పౌర్ణమి అంటారు. ఉత్తర భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలలో కజరి పౌర్ణమి పేరుతో ఈ రోజు గోధుమ నాట్లను వేస్తారు. ఇక మహారాష్ట్ర, కేరళలో అయితే నరాళీ పౌర్ణమి పేరుతో సముద్రదేవునికి పూజలు చేస్తారు. కానీ ఏ రాష్ట్రంలో ఎలాంటి ఆచారాలు ఉన్నా దేశమంతా జరుపుకునే పండుగ మాత్రం రక్షాబంధనమే. చూసారా ఎంత ఆసక్తికరంగా, అద్భుతంగా ఉందో.